ఓపెన్ ల్యాండ్ మీద ఈఎంఐ కడుతున్నారు. చూసే వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు అసలు.
సో లీగల్గా ఇదంతా ఓకే అన్నాకనే మీరు లోన్ ఇచ్చినాము అని అన్నారు వాళ్ళు. మరి ఎందుకు కూలగొట్టారు సార్? కూలగొట్టేటప్పుడు మీరు వచ్చి లీగల్ అని చెప్పొచ్చు కదా మీరు. మరి ఎంఆర్ఓ ఎందుకు సంతకం పెట్టిండో, మీకు సబ్ రిజిస్టర్ ఎందుకు రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చిండో మాకు సంబంధం లేదు.
ఇది బ్యాంక్ వాళ్ళు చెప్తున్నమాట.
ఇది బ్యాంక్ వాళ్ళు చెప్తున్న మాట.
యాభై ఒక్క వేల రెండు వందల యాభై ఎనిమిది రూపాయలు ఈఎంఐ కట్ అవుతుంది ప్రతి నెల కూడా. విల్లా కూల్చేశారు
When amount gets debited from my account, I cannot see my wife's face on that day. నేను అట్లా ముఖం చూడలేను, ఎందుకంటే దేనికి కడుతున్నామో ఏందో తెలియదు, ఎవరితో ఫైట్ చేయాలో కూడా తెలియదు. ఏం కట్టినావు డాడీ, దేనికి కట్టినావు, మన ఇల్లేది అని అన్న రోజు we we don't have any answer sir. Bank దగ్గరికి వెళ్తే నువ్వు ఆల్రెడీ నలభై సంతకాలు పెట్టి నువ్వు ఏది ఏమైపోయినా సునామీ వచ్చినా సరే నువ్వు నాకు లోన్ కట్టాలనే నువ్వు సంతకాలు పెట్టినావు. ఇటు కట్టలేక ఇటు చేయలేక నేను లోన్ ట్రాన్స్ఫర్ పెట్టుకుని ఒక రెండు మూడు నెలల తర్వాత ఏదైనా న్యాచురల్ డెత్ ప్లాన్ చేస్తే అట్లీస్ట్ నా పిల్లం పిల్లలు రోడ్డు మీద పడుకుని ఉంటారేమో అని అంటే అయిపోయింది sir.
అంటే జీవితాన్నే బలి తీసుకునే పరిస్థితి ఈరోజు.
Two days two days I literally haven't slept sir. పోయిన వాళ్ళకి కాంపన్సేషన్ ఏంది? అట్లీస్ట్ ఒక రాజు స్వగృహ ఇల్లు అని ఇవ్వండి మాకు. లాస్ట్కి ఇంకా దరిద్రానికి దరిద్రం, మాకు ఇంకా అంతకన్నా వేరే ఆప్షన్ అయితే లేదు.
హైడ్రా ఏర్పాటైన కొత్తలో ఆ దూకుడు వేరే లెవెల్. చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మాణం ఉందని ఫిర్యాదు వస్తే చాలు, సూర్యుడి కంటే ముందే ఆ ఇంటి ముందు హైడ్రా బుల్డోజర్లు చేరి క్షణాల్లో కూల్చి పడేశారు. దాదాపు ఇరవై ఏళ్లకు పైగా ఉద్యోగం చేసి దాచిపెట్టిన డబ్బు కొంత, బ్యాంక్ లోన్ మరికొంత తీసుకుని కొందరు, ఇంటి మొత్తం ఖరీదు బ్యాంకు నుంచి లోనుగా తీసుకున్న మరికొందరు, ఇలా వీళ్ళంతా ఇప్పుడు భరించలేని మనోవేదనకు గురవుతున్నారు. కొన్న ఇంట్లో ఉంటూ ఈఎంఐ కట్టుకుంటే అద్దెకు పెట్టే ఖర్చు కంటే కాస్త ఎక్కువ కట్టడం పెద్ద భారంగా అనిపించదు. ఇప్పుడు అలా కాకుండా హైడ్రా బాధితుల పరిస్థితి అత్యంత దారుణంగా మారింది. కళ్ల ముందే కలల సౌధం కూలిపోయింది. కనీసం ఆ నేల కూడా లేకుండా మోసపోయామని అర్థమైంది. కానీ ఇవన్నీ ఇల్లు కొనేందుకు లోన్ ఇచ్చిన బ్యాంకులు వినవు. మీరు ఉన్నా పోయినా మాకు మాత్రం ఈఎంఐ కట్టాల్సిందే అంటూ ముక్కు పిండి మరీ వసూలు చేస్తున్నాయి బ్యాంకులు. ఈ నేపథ్యంలో హైడ్రా బాధితుల దుస్థితిని వెలుగులోకి తెచ్చే ప్రయత్నం చేసింది ABP Desam. బాచుపల్లి సమీపంలోని మల్లంపేట కత్వా చెరువు వద్ద ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మించారంటూ ఏకంగా ఒకే రోజు పదిహేడు విల్లాలను కూల్చేసింది హైడ్రా. అక్కడి బాధితులతో మాట్లాడితే వాళ్ళు ఇప్పుడు ఏమంటున్నారో మీరే వినండి.
మనతో పాటు హైడ్రా బాధితులు శశాంక్ గారు ఉన్నారు, మనం మాట్లాడదాం. శశాంక్ గారు, చూస్తున్నారు మీరు ఓపెన్ ల్యాండ్ మీద ఈఎంఐ కడుతున్నారు. చూసే వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు. అసలు ఈఎంఐ కట్ అవుతుంటే చాలా మందికి ఆ బాధ ఆవేదన చెప్పలేని పరిస్థితి. ఎలా ఉంది ఈరోజు? ఎవరైతే ఇల్లు కూల్చివేసి ఆ ఇల్లు కోల్పోయిన బాధితులు ఉంటారో వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది? మీకు ఈఎంఐ కట్ అవుతుందా? మీ విల్లా నెంబర్ ఎంత? మీ పరిస్థితి ఏంటి?
గుడ్ ఈవినింగ్ ఎవ్రీబడి అండి. ఎర్లియర్ కూడా చెప్పాను అనుకుంటా ఇదే ఛానల్కి. సో నిర్మానుషంగా అంటే వితౌట్ ఎనీ నోటీస్ అసలు ఏం జరుగుతుందో తెలీదు, అది అంతా తెలుసుకునే లోపల మొత్తం కూలగొట్టేశారు. So okay, they said it's a process where you come under F T L or you come under a buffer or something else.
They demolished it. Fine, బాగానే ఉందండి. తర్వాత ప్రాసెస్ ఏంటి? మేము ఎవరిని కలవాలి అసలు డెమాలిష్ చేసిన తర్వాత? సార్, మరి మాకు ఒక విఆర్ఓ సంతకం పెట్టిండు, ఎంఆర్ఓ పెట్టిండు, సబ్ రిజిస్టర్ ఇచ్చిండు, ఒక లోన్ ఇచ్చిండ్రు. So whom we have to contact? There is no single point of contact from Hydra team or from government or from builder, any representative ఎవరు లేరు ఇప్పటికీ. పలానా వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, మీకు న్యాయం జరుగుతుంది, లేదు పలానా వాళ్ళ దగ్గరికి వెళ్తే మీరు బ్యాంక్ ఎక్కడ లోన్ తీసుకున్నారో వాళ్ళ ప్రాసెస్ ఏంటిది, వాళ్ళు ఏంటిది, will go and fight against you, fight for you, ఇట్లా మాట్లాడతారు, ఇట్లా చేస్తారు అని మాత్రం మాకు ఇంతవరకు ఇన్ఫర్మేషన్ లేదండి. What I did was I went to the bank. Sir, మరి ఇలా అయిపోయింది, నాకు ఏం లేదు ఇప్పుడు, what should I do? They said very clearly, sir, you signed almost forty to fifty documents. So మీరు ఏమన్నా మాట్లాడుకోవాలంటే my advocate మా ప్యానల్ ఉంటుంది, better I will give you a number or will give you address, you better post them or you better call them or contact them, because we're nowhere concerned as a bank. So legal process ఇవన్నీ బ్యాంకే చూసుకుంటుంది. అన్ని చూసిన తర్వాత మాకు లోన్ ఇవ్వండి అంటే మేము ఇచ్చినాం. సో లీగల్గా ఇదంతా ఓకే అన్నాకనే మీరు లోన్ ఇచ్చినాము అని అన్నారు వాళ్ళు. మరి ఎందుకు కూలగొట్టారు సార్? కూలగొట్టేటప్పుడు మీరు వచ్చి లీగల్ అని చెప్పొచ్చు కదా మీరు, మరి ఆ రోజు ఎందుకు ఆగారు అంటే మాకు సంబంధం లేదండి, ఈ రోజు గవర్నమెంట్ పాలసీ ఒకలాగుంది, రేపు గవర్నమెంట్ పాలసీ ఇంకోలాగా ఉంటుంది, వాళ్ళు మార్చుకుంటూ వెళ్ళిపోయి ఇది ఎఫ్టీఎల్కి వస్తుంది, ఇది బఫర్కి వస్తుంది, రేపు మీరు ఎందుకు ఎవరు పర్మిషన్లు ఇచ్చారు మీకు ఇవ్వద్దు అని వాళ్ళు మార్చుకున్న దానికి మా లోన్కి సంబంధం లేదు. మేము ఎంతసేపు ల్యాండ్ వైజ్ లీగల్గా ఉందా, మీకు కరెక్ట్ టైంకి ఇన్కమ్ వస్తుందా, మీ ఇన్కమ్ సోర్స్కి మేము కరెక్ట్ జస్టిఫికేషన్ చేయగలుగుతామా, మేము ఇచ్చే లోన్ మీ ప్రాపర్టీ వాల్యూకి సరిపోతుందా సరిపోదా, ఇవి మాత్రం మేము చూసుకున్నాము. మిగతాదంతా మాకు సం- మీకు ఎంఆర్ఓ ఎందుకు సంతకం పెట్టిండో, మీకు సబ్ రిజిస్టర్ ఎందుకు రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చిండో మాకు సంబంధం లేదు.
ఇది బ్యాంక్ వాళ్ళు చెప్తున్నమాట.
ఇది బ్యాంక్ వాళ్ళు చెప్తున్న మాట. End of the day they are saying very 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 clearly, if you want to come down we're here to do one time settlement, అంతే తప్పించి there is కట్టాల్సిందే.
మీరు ఈఎంఐ కట్టాల్సిందే. శశాంక్ గారు, మీరు ఇప్పుడు ఇది కూల్చేసి విల్లా, మీ విల్లా ఎన్ని నెలలు అవుతుంది?
దాదాపు మూడు నెలల పైన అయిపోయింది సార్.
ఈ మూడు నెలల నుంచి మీకు ఈఎంఐ కట్ అవుతుందా? ఒకసారి చూపించగలరా?
Every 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 month cut అవుతుందండి.
చూస్తున్నాం మనం బాధితుల పరిస్థితి ఎలా ఉందంటే, ఇక్కడ విల్లా కూల్చేసి మూడు నెలలు అయింది. మీ విల్లా గురించి మీరు ఎంత లోన్ తీసుకున్నారండి బ్యాంక్ నుంచి?
ఇదిగోండి, డెబ్బై లక్షలండి
డెబ్బై లక్షలు లోన్ తీసుకుంటే ఒక్కసారి ఈ మొబైల్లో చూడొచ్చు, మీకు పక్కన స్క్రీన్లో కూడా చూపించే ప్రయత్నం చేస్తే ఈ మొబైల్లో చూడొచ్చు ఏ విధంగా ప్రతి నెల కూడా యాభై ఒక్క వేల రెండు వందల యాభై ఎనిమిది రూపాయలు ఈఎంఐ కట్ అవుతుంది ప్రతి నెల కూడా. విల్లా కూల్చేశారు, ఓపెన్ ల్యాండ్ ఉంది, అయినప్పటికీ కూడా ఇక్కడ ఈఎంఐ కట్ అవుతూనే ఉంది. ఎలా అనిపిస్తుందండి నిజంగా? ఇంట్లో ఉండి ఈఎంఐ కట్టుకుంటే అది వేరు, ఒక పక్క ఇల్లే లేదు చూడడానికి ఈఎంఐ కట్ అవుతుంటే ఈరోజు బాధితుల పరిస్థితి ఏంటి? దీనికి బాధ్యులు ఎవరిని చేయాలి? దీనికి ఎవరు మీకు నష్టం చెల్లిస్తారు? ఎవరిది ఇక్కడ తప్పిదం అంటారు?
సార్. ఇది అది అది ఎందుకు కట్ అవుతుంది, నేను ఎవరికి కడుతున్నా, నేను ఏం చేస్తున్నా అన్నది మాకు అర్థం కాక we were into already depression sir. ఎందుకంటే మీరు నమ్మండి నమ్మకపోండి, ఇదే యాభై వేల రూపాయలు కనుక నేను ప్రతీ నెల మా పిల్లల పేరు పైన నేను ఎక్కడో అక్కడ కడితే అంటే సంవత్సరానికి ఆరు లక్షల పైన రూపాయలు సార్. అట్లీస్ట్ నేను ఒక ఇరవై ఏళ్ళు కడితే my entire kids education is completed.
Yes.
End of the day వాళ్ళు రేపు పెద్దగైనాకైనా అడుగుతారు, ఏం కట్టినావు డాడీ, దేనికి కట్టినావు, మన ఇల్లేది అని అన్న రోజు we we don't have any answer sir. Even I don't have an answer to my parents, my kids or anybody. Even I cannot see when amount gets debited from my account, I cannot see my wife's face on that day. నేను అట్లా ముఖం చూడలేను, ఎందుకంటే దేనికి కడుతున్నామో ఏందో తెలియదు, ఎవరితో ఫైట్ చేయాలో కూడా తెలియదు. వర్స్ట్ కేసు ఏంటంటే నేను నేను కార్లో వెళ్తుంటే మీరు నన్ను గుద్ది వెళ్ళిపోయారు సార్, నాకు ఏదో జరిగింది.
దారుణం, దారుణం అండి పరిస్థితి.
I know that I have to fight against you, but now this people have put me in a situation where I don't know with whom I have to fight. If I go to a builder, builder says sir నాది నేను ల్యాండ్ కరెక్ట్గానే ఉంది, నా ల్యాండ్ కరెక్ట్ ఉంది కాబట్టి మీకు సబ్ రిజిస్టర్ సంతకం పెట్టింది, లేకపోతే ఎందుకు పెట్టేటోడు, నాది ఏదో జోన్లో ఉంది ఏదో ఉంటే వాడు వన్ క్లిక్ అవేలో సబ్ రిజిస్టర్కి తెలుస్తుంది ఇన్ఫర్మేషన్. బట్ స్టిల్ ఈయన సంతకం పెట్టింది, నా ప్రాబ్లం కాదు. బ్యాంక్ దగ్గరికి వెళ్తే నువ్వు ఆల్రెడీ నలభై సంతకాలు పెట్టి నువ్వు ఏది ఏమైపోయినా సునామీ వచ్చినా సరే నువ్వు నాకు లోన్ కట్టాలనే నువ్వు సంతకాలు పెట్టినావు, వేరే ఆప్షన్ లేదు. నాకు ఒకటే ఒక ఆప్షన్ ఏంటంటే ఈ ఇప్పుడు now right now the trend is happening sir. మీరు నమ్మండి నమ్మకపోండి, రెండు ట్రెండ్లు నడుస్తున్నాయి. ఒక ట్రెండ్ ఏంటన్నది నేను మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి చెప్తా sir. There are four friends of mine who works in a corporate field. వాళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్ సార్ ప్రాపర్గా. ట్వంటీ ట్వంటీ వన్ ఎండ్లో sir they all came out from a company. They started a firm called so and so construction company. వీళ్ళ పిఎఫ్, వీళ్ళ ఇంటి పైన ఉన్న పేపర్స్ అన్ని పెట్టి ఒక చిన్న అపార్ట్మెంట్ ఆరు వందల గజాల్లో స్టార్ట్ చేసింది సార్. ఆరు వందల గజాలల్లో స్టార్ట్ చేసిన దాన్ని ఎవరికి అమ్మిండ్రు? వాళ్ళ కొలీగ్స్కి అమ్మిండ్రు, వాళ్ళ చుట్టాల వాళ్ళకి అమ్మిండ్రు. ఇది మీరు బయట కొంటే నలభై లక్షలు కాదు, నేను ముప్పై ఐదుకి ముప్పై ఆరుకి ఇస్తాను. If you can look into the Hydra action, last time entire building they have collapsed in Krishnareddypet. Now వీళ్ళ పరిస్థితి ఏంటంటే చుట్టాలకు అమ్మిండ్రు, తప్పించుకొని పోలేరు, డబ్బులు వాళ్ళకి కట్టాలి. ఆఫీస్ వాళ్ళకి అమ్మిండ్రు, తప్పించుకొని పోలేరు, డబ్బులు వాళ్ళకి కట్టాలి. వీళ్ళ దగ్గర ఒక్క పిఎఫ్ పైసలు కూడా లేవు, కనీసం శాలరీ లేదు, పిఎఫ్ పైసలు లేవు, ఏం లేవు. Just they were about to get the fruit out of the hard work, entire thing got collapsed. మొన్న మాట్లాడుతూ ఆ అబ్బాయి నాతో ఒక మాట అన్నాడు సార్, నేను లిటరల్లీ టూ డేస్ నిద్రపోలేదు. ఆ అబ్బాయి ఏమన్నాడంటే, అరే నాది నాది ఆల్రెడీ ఇంటి పైన నేను లోన్ తీసుకున్నా కదా ఈ కన్స్ట్రక్షన్ కోసం, ఇప్పుడు ఆ లోన్ వేరే బ్యాంకుకి చేంజ్ చేస్తా, చేంజ్ చేసి దానిపైన నేను షూరిటీ తీసుకుంటా, ఏది ఇన్సూరెన్స్ తీసుకుంటా, ఇంటిపైన ఇన్సూరెన్స్. ఒక రెండు మూడు నెలలు అయిపోయాక చచ్చిపోదాం అనుకుంటున్నారా, సో that at least నా పెళ్ళాం పిల్లలు నా సొంత ఇంట్లో ఉంటారేమో, ఎందుకంటే నేను ఇప్పుడు ఇది కట్టలేను, నా వల్ల కాదు, నాకు ఇప్పుడు ఉద్యోగం దొరకదు, నాకు IT industries అస్సలకే బాగలేదు, అండ్ నాకు ఇప్పుడైతే ఖచ్చితంగా ఉద్యోగం దొరకదు, నేను వీళ్ళందరికీ అప్పులు కట్టాలి, నేను నెల నెలకి ఇది కావాలి, నాకు పేమెంట్స్ పెండింగ్ ఉన్నాయి, ఇప్పుడు నా ఇటుకోడు, స్టీలోడు, సిమెంటోడు, మేస్త్రీలు ఎవ్వడు నన్ను ఆగడు సార్, మేమైతే పని చేసి ఇచ్చిన మీరు కూడా కొట్టుకుంటే నేనేం చేయాలంటారు. ఇటు కట్టలేక ఇటు చేయలేక నేను లోన్ ట్రాన్స్ఫర్ పెట్టుకుని ఒక రెండు మూడు నెలల తర్వాత ఏదైనా న్యాచురల్ డెత్ ప్లాన్ చేస్తే అట్లీస్ట్ నా పిల్లం పిల్లలు రోడ్డు మీద పడుకుని ఉంటారేమో అని అంటే అయిపోయింది sir.
అంటే జీవితాన్నే బలి తీసుకునే పరిస్థితి ఈరోజు.
Two days two days I literally haven't slept sir. అంటే ఇట్లా ఎంతో మంది ఆస్పిరేషన్తో, because construction industry is an industry especially in Hyderabad market, మీరు నమ్మండి నమ్మకపోండి, వేరే ప్రపంచంలో వేరే బిగ్గెస్ట్ ప్లేసెస్కి వెళ్తే వాళ్ళంతా ఫైవ్ ఇయర్స్కి సిక్స్ ఇయర్స్కి బఫర్ టైంలో కట్టుకుంటారు సార్. అంతే, అంతగానం ఫాస్ట్ ఫార్వర్డ్లు ఉంటారు. hyderabad లాంటి ప్లేస్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది సార్. ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయింది ఇండస్ట్రీ మంచిగా మూవ్ అవ్వబట్టి, construction industry. And we have only lakh ఇల్లులు మాత్రమే ఉన్నాయి అమ్మేటివి. లక్ష ఇల్లులు అంటే
మీరు ఒకటి శశాంక్ గారు, ఇప్పుడు మీరు ఈ దీని మీద మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు? ఏం చేస్తే ఈరోజు బాధితుల పరిస్థితి మారుతుంది అంటున్నారు? మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
సార్? అసలు first we need a point of contact to whom we have to contact. And second thing వచ్చేసి ఈ లోన్ అనేది government should take some action. ఎవరి ఇల్లులు అయితే పోయినాయో they should not pay the loan or anything అన్నది. థర్డ్ పాయింట్ వచ్చేసి పోయిన వాళ్ళకి కాంపన్సేషన్ ఏంది? అట్లీస్ట్ ఒక రాజు స్వగృహ ఇల్లు అని ఇవ్వండి మాకు. లాస్ట్కి ఇంకా దరిద్రానికి దరిద్రం, మాకు ఇంకా అంతకన్నా వేరే ఆప్షన్ అయితే లేదు. ఇప్పుడు ఉండలేక పోలేక దానికి ఈఎంఐలు కట్టుకోలేక ఏం చేయలేక you have to shows any other compensation sir. So there is nothing that we can do because సిస్టమ్ని దాటి మేము ఏమీ చేయలేం. ఎందుకంటే వాళ్ళు అసలు ఏమనుకొని కూలగొట్టినరో, ఏం చేద్దాం అనుకొని కూలగొట్టినరో అసలు, because C ఏది ఏ యాక్షన్కైనా ఒక రియాక్షన్ ఉంటుంది సార్.
సరే, ఒక సంకల్పంతో ఆ రోజు హైడ్రా ఇది కూలగొట్టింది అనుకుందాం, చెరువుల రక్షణ, భావితరాల భవిష్యత్ అని.
అవును
ఆ దిశగా ఇప్పుడు వెళ్తుందా హైడ్రా అని మీకు అనిపిస్తుందా బాధితులకి?
లేదు sir. I'm telling you one thing sir, when you when you tick took one decision very strongly, you need to know the consequences of it. అంటే నేను సార్ నా స్థాయికి నేను ఒక కారు కొన్నా సార్. కారు కొన్న తర్వాత నాకు బేసిక్ రిక్వైర్మెంట్ ఏంటి సార్? నేను సర్వీసింగ్కి నాకు డబ్బులు వెళ్ళాలి, పెట్రోల్కి డబ్బులు వెళ్ళాలి, మెయింటెనెన్స్కి డబ్బులు వెళ్ళాలి, ఏమన్నా చిన్న టైర్ వేర్ అండ్ టైర్కి డబ్బులు, ఇవన్నీ చూసుకుంటేనే కదా సార్ నేను కారు కొనుక్కుంటా. ఏదో ఎవడో ఫ్రెండ్ పది లక్షలు ఇచ్చింది కదా అని పోయి షోరూంలోకి వెళ్ళి తెచ్చుకొని రోజు బట్ట కప్పి పెట్టుకోలేను కదా. They also know right. ఇది కూలగొట్టిన తర్వాత మా దగ్గరికి జనాలు వస్తారు, అడుగుతారు మాకు కాంపన్సేషన్ ఏంది, మాది కూలగొట్టిండ్రు, ఒకటి కాదు రెండు కాదు కోటి కోటిన్నర విల్లాలు, ఏమిస్తారు మీరు మాకు, ఎవరిస్తారు మాకు, ఎక్కడికి వెళ్ళాలి మేము, మా బ్యాంకు లోన్ పరిస్థితి ఏంటిది, మా బిల్డర్ పరిస్థితి ఏంది, మీరు మీ దగ్గరికి రావాలా, బిల్డర్ దగ్గరికి వెళ్ళాలా, బ్యాంక్ దగ్గరికి వెళ్ళాలా, లేదా మీది ఏదన్నా ఈ ఆరోగ్యశ్రీ లేకపోతే ఈ మీ సేవ ఈ సేవ లాగా హైడ్రా సేవ అని ఏదైనా ఒకటి షాపులు ఓపెన్ చేస్తారా, మేము అక్కడికి వెళ్ళి ఏమైనా టోకెన్ సబ్మిట్ చేయాలన్నా, మాది పోయింది బాబు, మాది ఇట్లా జరిగింది, లేదు గవర్నమెంట్ తరఫు నుంచి ఎవరైనా అడ్వకేట్ని పెట్టి మా కోసం ఫైట్ చేస్తారా, లేదా మేమే ఒక అడ్వకేట్లను పెట్టుకొని మీతోని ఆ బిల్డర్తోని హైడ్రాతో ఫైట్ చేయాలా?
అంటే క్లారిటీ లేదు ఏ విషయం కూడా.
Yes, nobody knows what's happening in hyderabad right. Nothing sir, no clue at all. మాకైతే ఏమీ తెలీదు. అండ్
అంటే ఒకవేళ ఈఎంఐ కట్టకుండా వదిలేస్తే అది సిబిల్ ఇంపాక్ట్ అవుతుంది రేపొద్దున.
ఆబ్వియస్లీ కదా sir.
Yes,
See what happens is when you does not pay loan for three months sir, మీకు ఒక నోటీస్ వస్తుంది. If you ignore again for three months, then what they will do is they will start impacting your CIBIL. ఒకసారి నీ సిబిల్ స్కోర్ ఇంపాక్ట్ అయిన తర్వాత నుంచి నువ్వు ఈ ప్రపంచంలో ఎక్కడా ఎలిజిబుల్ కాదు. Because entire your accounts are been attached with your PAN. ఒకవేళ నువ్వు మళ్ళీ మంచి బతుకులు ఏదైనా బతకాలంటే పక్క దేశం పాకిస్తాన్కో ఇటు భూటాన్కో నేపాల్కో పోయి అక్కడ ఉన్న కొత్త ఆధార్ కార్డులు వాళ్ళ అన్ని తీసుకొని మళ్ళీ కొత్త అకౌంట్ తీసుకొని కొత్త సిబిల్ స్కోర్ స్టార్ట్ చేయాలి. ఇంకా భారతదేశంలో మనం ఎవరు పట్టించుకోరు.
మనలాంటి మధ్యతరగతోడికి ప్రాణం పోయినా పర్వాలేదు కానీ మనం మనల్ని బ్యాంక్ కోడ్ ఇంటి ముందటికి వచ్చి నిల్చుండు అంటే ఇంకా వాడు ఆ రోజు నుంచి ఇంక ఇంట్లోకెళ్ళి బయటకు కూడా రాడు.
అవునండి.
Because of this environment bank is playing with us. అచ్చా, వీళ్ళు మధ్య వీళ్ళు ఎట్టి పరిస్థితిలో కడతారు, తల తాకట్టు పెట్టి అప్పు చేసి బంగారం అమ్మైనా సరే వీడు ఈఎంఐ కట్టే కట్టాల్సిందే ఇంకా. ఎందుకంటే మనం వాని ఇంటికి వెళ్తామన్న విషయం వాడికి తెలుసు. ఒకసారి వెళ్ళిన రోజు వాడు బతకలేడు ఇంకా. సో ఆ సిచ్యువేషన్ వాడు తెచ్చుకోడు అన్న ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్ వల్ల this is all what happen. So they know they know that we'll pay and we have to pay. There is no other option for us. That's it sir.
Thank you అండి. మొత్తానికి చూస్తున్నాం బాధితుల పరిస్థితి. హైడ్రా అయితే కూల్చేసింది, నేలమట్టం చేసింది. కలల సౌదాన్ని ఏమాత్రం కూడా కనీసం ఎక్కడ కనుచూపు మేరలో కనిపించకుండా మొత్తం పూర్తిగా కూలిపోయిన పరిస్థితి. అయితే మిగిలింది ఇల్లు కాదు నేల, కానీ కడుతున్నది మాత్రం వేలాది రూపాయల ఈఎంఐ బ్యాంకు లోన్లు. బ్యాంక్ ఎక్కడ కూడా వెనక్కి తగ్గడం లేదు. ఈఎంఐ కట్టండి లేదా సిబిల్ స్కోర్ తగ్గుతుంది. భవిష్యత్తులో మీకు కనీసం ఎక్కడ లోన్ కాదు కదా, ఏమాత్రం కూడా మీకు ఏమాత్రం కూడా గౌరవం లేకుండా సొసైటీలో చేసే పరిస్థితి ఉంటుంది అని చెప్పి ఒక భయాందోళన కలిగిస్తున్నారు. మొత్తానికి హైడ్రా కూల్చివేతల బాధితుల దుస్థితి ఇలా ఉంది. ఇల్లు లేకుండా పోయింది, చివరికి ఈఎంఐలు కడుతూ ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి నెలకొంది. శశి, ABP Desam, hyderabad.